Sai Shivani bhakti patalu, Sai Shivani bhakti patalu. Please like, share, comment, subscribe to my channel.
Om Shri మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీ పాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతంలో 11వ అధ్యాయం. శ్రీ సుబ్బయ్య శ్రేష్ఠి ఆ మరునాడు ఈ విధంగా సెలవిచ్చారు. శ్రీ దత్తప్రభువు సర్వదేవతాస్వరూపులు. దత్తారాధనము చేసిన సకల దేవతారాధన చేసిన ఫలితం కలుగుతుంది. సర్వదేవతలలోనూ అంతర్లీనంగా శ్రీ దత్తులే ఉన్నారు. శ్రీ సుమతీమాత అనసూయాతత్వమునందలి పరమశివుని శని ప్రదోష సమయమున ఆరాధించేవారు. అందువలన శ్రీ దత్తప్రభువులోని శివతత్వము అనసూయాతత్వమునందు ప్రతిబింబించి అనసూయామాతలో సమానమైన స్థితినందున్న సుమతీమాత యొక్క గర్భమునందు శ్రీపాద శ్రీవల్లభ రూపమున అవతరించినది. ఇది ఒకానొక అద్భుత యోగ ప్రక్రియ. వారు మాతాపితృ సంయోగం వలన కాక యోగనిష్ఠులయ్యున్న అప్పలరాజు శర్మ సుమతీమాతల నేత్రముల నుండి యోగ జ్యోతుల ప్రభవించి అవి సంయోగము చెంది సుమతీమాత గర్భమునందు నిలిచి నవమాసములు నిండిన తదుపరి కేవలము జ్యోతిస్వరూపముగా మాత్రమే వెలువడినది. శ్రీపాదులు వస్తుతః జ్యోతిస్వరూపులు. వారు 3వ సంవత్సరము నుండి కొన్ని వింత శక్తులను ప్రకటిస్తున్నారు. శ్రీపాదుల వారికి ఒక సోదరి జన్మించింది. ఆమెకు శ్రీ విద్యాధరి అని నామకరణం చేశారు. శ్రీ విద్యాధరి జననమొందిన తర్వాత ఆ రోజున బాపనార్యుల దూరపు బంధువు మల్లాది రామకృష్ణావధాన్లు అనే మహాపండితుడు బాపనార్యుల ఇంటికి వచ్చారు. వారికి చంద్రశేఖరుడను కుమారుడు ఒకడుండెను. గండికోట వారింట మహాలక్ష్మియే జన్మించెను. ఆమె మల్లాది వారి కోడలైనా బాగుండునని బంధువులు ముక్తకంఠంతో పలికారు. శ్రీపాదుల వారు తన సోదరి శ్రీ విద్యాధరిని చంద్రశేఖరునికిచ్చి వివాహం చేసినా బాగుంటుంది అన్నారు. శ్రీపాదుల వారు సిద్ధ సంకల్పులు, వజ్ర సంకల్పులు. వారి వచనానుసారమే తదుపరి కాలమునందు శ్రీ విద్యాధరికిని చంద్రశేఖరావధానులకును రంగరంగ వైభవంగా పీఠికాపురమున వివాహమైంది. శ్రీ విద్యాధరి తరువాత రాధ అను నామె జనించింది. ఆమెను విజయవాటిక నివాసులైన విశ్వనాథ మురళీకృష్ణావధానులు అను వారికిచ్చి వివాహం చేశారు. రాధ తరువాత సురేఖ అను నామె జన్మించింది. ఆమెను మంగళగిరి నివాసులైన తాడేపల్లి దత్తాత్రేయ అవధానులు అను వారికిచ్చి వివాహం చేశారు. నాయనా శంకరభట్టు, శ్రీపాదుల లీలలు అనూహ్యములు. ఆ లీలలను స్మరించు వారికి పాపములు నశించును. గోదావరి మండలమునందు తాటంకపురము అంటే తణుకు అనే గ్రామం కలదు. అనేక వాజపేయములను, పౌండరీకములను, మహాయాగములను ఆచరించిన పరమ పవిత్రమైన వంశము ఒకటి కలదు. వారే వాజపేయ యాజులవారు.
పీఠికాపురమునందలి మల్లాది వారికిని వాజపేయ యాజుల వారికిని సన్నిహిత సంబంధాలు కలవు. అయితే వాజపేయ యాజుల వారు ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అను సిద్ధాంతమునందు విశ్వాసం కలవారు. వారు వశిష్ఠ శక్తి పరాశర సత్రయాయు ఋషి ప్రవరాన్విత పరాశరస గోత్ర సంభవులు. వారు ఋగ్వేదులు, మల్లాదివారు యజుర్వేదులు. కర్ణాటక దేశము ఋగ్వేదము పఠించు బాలకులకు సరి అయిన బోధకులు కరువయ్యారు. ఆ సందర్భమున తాటంకపురముననున్న వాజపేయయాజుల మాయణాచార్యుల వారిని వారు ఆహ్వానింప కర్ణాటక దేశమునందున్న హోయశాలకు వారు వలస వెళ్లారు. అంతటా నుండి వారిని హోయసాల బ్రాహ్మణులని పిలువసాగారు. వారు బ్రాహ్మణ వృత్తిని క్షాత్ర వృత్తిని సమంగా స్వీకరించారు. సనాతన ధర్మాన్ని సంరక్షించు నిమిత్తం వారు ఎన్నో పడరాని పాట్లు పడ్డారు. మాయణాచార్యులకు ఇద్దరు కుమారులు. ఒకరు మాధవాచార్యులు, రెండవ వారు సాయణాచార్యులు. వీరిరువురు కూడా ఉద్దండ పండితులే. సాయణాచార్యుల వారు వేదములకు భాష్యంని వ్రాశారు. మాధవాచార్యులు మహాలక్ష్మి అనుగ్రహానికే తీవ్ర తపమాచరించారు. మహాలక్ష్మి ప్రసన్నం కాగా వారు తమకు విశేషమైన లక్ష్మీ కటాక్షం కావాలన్నారు. అంతటా శ్రీదేవి, నాయనా, అది నీకు ప్రస్తుత జన్మమున సాధ్యం కాదు అనెను. వారు వెంటనే, అమ్మా, నేను సన్యసించుచున్నాను, నాకు ఇప్పుడు రెండవ జన్మయే కదా అన్నారు. శ్రీదేవి అనుగ్రహించెను. వారు లోహమును ముట్టుకున్నా అది బంగారముగా మార్చుండేది. వారే విద్యారణ్య మహర్షులు. వారిని శ్రీపాదుల వారు అనుగ్రహించారు. వారికి మూడవ తరముగా సన్యాసాశ్రమ పరంపరలో శ్రీకృష్ణ సరస్వతిగా జన్మించున్నది వారే. శ్రీపాదులు భవిష్యత్తులో నరసింహ సరస్వతిగా అవతరించినప్పుడు వారికి శ్రీకృష్ణ సరస్వతి సన్యాశ్రమ గురువులుగా ఉండేవారు. వారికి భోగముల యందు కాంక్ష నశింపలేదు కనుక తదుపరి శతాబ్దాలలో సాయణాచార్యుల వంశంలో గోవింద దీక్షితులుగా జన్మించి తంజావూరు ప్రభువులకు మహామంత్రి అయి రాజర్షిగా వేనోళ్ల కొనియాడబడేవారు. ఇది అంతైను భవిష్యవాణి. ఇది శ్రీపాదుల వారే స్వయంగా నిర్ణయించిన విధి విధానం. వారు సత్య సంకల్పులు కనుక విధిగా ఈ భవిష్యద్వాణి జరిగి తీరుతుంది. అనేక దేవతారాధనలు చేయనప్పుడు ఆయా దేవతలలో దత్తప్రభువు చైతన్యము ప్రతిబింబించి నూతన చైతన్యముగా మార్పునుంది సాధకుల అభీష్టములను నెరవేర్చును. దత్తప్రభువునే ఆశ్రయించిన ఏ దేవతాంశము వలన ఎంత మేరకు ఏ పని నిర్వర్తించబడవలనో దత్తప్రభువే నిర్ణయించి కంటికి రెప్పలా కాపాడు.
ధ్రువుడు కఠోర తపమాచరించెను. అతనికి శ్రీ మహావిష్ణువు తన అపారమైన అనంతమైన పితృవాత్సల్యమును పంచి ఇచ్చెను. ఆ ధ్రువుడు కలియుగములో క్రీస్తు ప్రభువుగా అవతరించినప్పుడు భగవంతుని అపారమైన పితృవాత్సల్యమును అనంత కారుణ్యమును పొందవలసినదిగా తన అనుయాయులకు బోధించెను. భగవంతుని యొక్క అనంతమైన క్షమాగుణమును అపారమైన ప్రేమతత్వమును భూమి మీదకి ప్రసరింపజేయుటకే క్రీస్తు ప్రభువుని ఆగమనము. శ్రీ దత్తప్రభువు సగుణతత్వమునకును నిర్గుణతత్వమునకును అతీతమును ఆధారమును అయిన పరమతత్వము. అది ఏ చరమతత్వము, అది ఏ ఆదితత్వము, అది ఏ ఆద్యంతరహిత తత్వము. దత్తతత్వమును కేవలం అనుభవపూర్వకముగా తెలుసుకొనవలనే గాని ఇది ఈ విధముగా ఉండునని మనము తర్కబుద్ధితో యోచించుట కేవలం నిష్ఫలం. ఒక పని జరుగుటకు గాని జరగకుండా ఉండుటకు గాని వేరొక విధముగా జరుగుటకు గాని గల సర్వ సామర్థ్యమే శ్రీపాద శ్రీవల్లభ అవతార రహస్యం. తాను స్వయముగా దత్తాత్రేయుడనని వచించిన శ్రీపాదులు తమ ఇంట నుండెడి కాలాగ్ని శమనదత్తుని ఆరాధించువారు. ఒక పర్యాయము బాపనార్యులు ఈ విషయమున మదనపడి శ్రీపాదుల వారినే ప్రశ్నించారు. నాయనా శ్రీపాద, నీవు దత్తుడవా లేక దత్త ఉపాసకుడవా అని అడిగారు. అంతా వారిలా అన్నారు. నేను దత్తుడనని చెప్పినప్పుడు నేను దత్తుడనే అవుతున్నాను. నేను దత్త ఉపాసకుడని చెప్పినప్పుడు దత్తోపాసకుడనే అవుతున్నాను. నేను శ్రీపాద శ్రీవల్లభుడనని చెప్పేటప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడనే అవుతున్నాను. నేను ఏది సంకల్పిస్తే అది జరుగుతుంది. నేను ఏది అనుకొనినా అదే అవుతున్నాను. ఇదే నా తత్వము అన్నారు. నేను ఒకటే, రాబోవు జన్మములో ముమ్మూర్తులా నిన్ను పోలిన శరీరంతో మాత్రమే అవతరించనున్నాను. నీలో సన్యాసాశ్రమం స్వీకరించవలననడి కోరిక ప్రబలంగా ఉన్నది. నీవు ఈ జన్మలో కానీ వచ్చే జన్మలో కానీ సన్యాసిగా ఉండటం నా సంకల్పంలో లేదు. ముమ్మూర్తులా నీ రూపంలో అవతరించి నీ కర్మబంధాలను వాసన విశేషాలను ధ్వంసం చేయదలిచాను అని గోముగా తాతగారి భ్రూమధ్యమున తాకారు. అది కూటస్థ చైతన్యముకు ఆవాసము. వారికి కొద్ది క్షణముల పాటు హిమాలయములో నిశ్చల తపోసమాధిలోనున్న బాబాజీని చూశారు. వారు కొంతసేపటికి ప్రయాగ మహాక్షేత్రంలోని త్రివేణి సంగంలో స్నానము చేయటం చూశారు. ఆ తదుపరి శ్రీపాద శ్రీవల్లభ రూపమును చూశారు. ఆ స్వరూపము కుక్కుటేశ్వరాలయమునందలి స్వయంభూదత్తునిలో అంతర్లీనమైంది. దానిలో నుండి అవధూత స్వరూపము వెడలెను. తన కుమార్తెయగు అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి సుమతి మహారాణి ఆ అవధూతకు భిక్షనిచ్చుటను చూసెను. ఆ అవధూత స్వరూపమే శ్రీపాద శ్రీవల్లభ రూపమును పొంది సుమతి మహారాణి ఒడిలో పసిబిడ్డగా నుండుటను కూడా చూసెను.
ఆమె ఒడి నుండి విడువడి 16 సంవత్సరముల యువకునిగా మారుటను గమనించెను. ఆ నవయువకుడు తన వంక గంభీర దృక్కులను ప్రసరించి ముమ్మూర్తులా తన స్వరూపమును పొందెను. అయితే ఆ మూర్తి సన్యాసిగా ఉన్నారు. ఏదో రెండు పవిత్ర నదుల సంగమ స్థలములో స్నానం చేసి తన శిష్య బృందముతో టీవీగా నడుచుచుండెను. ఆ సన్యాసి తన వంక చూసి ఇలా పలికెను: ఓహో, నేను ఎవరా అని విచికిత్సలో ఉన్నట్లున్నావు. నన్ను నరసింహ సరస్వతి అంటారు. ఇది గంధర్వపురము. ఈ మాటలు పలికిన కొద్ది క్షణాలలోనే తన అంగవస్త్రమును నదిలో వైచి దానిమీద కూర్చొని శ్రీశైలమును చేరెను. అచ్చట కదళీవనమునందలి మహాపురుషులు మహాయోగులు సాష్టాంగ ప్రణామం చేశారు. వారందరూ, మహాప్రభు, నీ రాక కోసం అనేక వందల సంవత్సరముల నుండి తపమాచరిస్తూ ఉన్నాము, మమ్ములను ధన్యులను చేయవలసిందిగా అని ప్రార్థించారు. అనేక సంవత్సరములు అచ్చట తపమాచరించిన మీదట కేవలం కౌపీనధారి అయి వృద్ధరూపమును పొందినట్లు కనిపించారు. అత్యంత తీక్షణ దృక్కులను బాపనార్యుల ఎడల ప్రసరింపచేయుచు ఈ నా స్వరూపము స్వామి సమర్థుడని అందరూ పలికారు. కొంతసేపటికి శరీరత్యాగం చేసి తన ప్రాణశక్తిని ఒకానొక వటవృక్షమునందు, తన దివ్యాత్మను శ్రీశైలమునందలి మల్లికార్జున శివలింగమునందు విలీనం కావించుచున్నట్లు కనిపించారు. మహాపవిత్రమును అత్యంత శక్తివంతము అయిన ఆ శివలింగము నుండి మేఘ గంభీర స్వరంతో, బాపనార్య, నీవు ధన్యుడవు. అగ్రాహ్యమును, అవాంగ్మానస గోచరమును, అనంతమును, కేవల జ్ఞానస్వరూపమును, అనాద్యంతమును అయిన నన్ను నీవు నీ యొక్క క్రియా యోగశక్తి వలన సూర్యమండలము నుండి శక్తిపాతమనర్చి ఈ జ్యోతిర్లింగమునందు ఆకర్షించితివి. 18,000 మంది దివ్యపురుషులు ఈ జ్యోతిర్లింగమునందు విలీనుడనై ఉన్న నన్ను సదా సేవించెదరు. ఈ జ్యోతిర్లింగ దర్శనము చేయువారికి సదా ఆ దివ్య పురుషులు భౌతిక ఆధ్యాత్మిక ప్రగతి యందు దోహదపడతారు. త్రిమూర్తి స్వరూపుడనైన నేను శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి స్వామి సమర్థ స్వరూపములలో నిన్ను అనుగ్రహిస్తూ ఉన్నానని మాటలు వినిపించాయి. నాయనా శంకరభట్టు, శ్రీ గురుని లీలలు అనూహ్యములు. కొంతవడికి బాపనార్యులకు ప్రకృతి మామూలుగా వచ్చేశారు. తమకెదురుగా అమాయకమైన ముఖంతో చిరునవ్వులు చిందిస్తూ ఉన్న 3 సంవత్సరముల ప్రాయంలో ఉన్న శ్రీపాదుల వారిని చూశారు. ఈ వింత అనుభవము వారికి దివ్య మధురముగా ఉన్నది. శ్రీపాదుల వారిని తమ గుండెలకు హత్తుకున్నారు. కొంతసేపు వారి దివ్య తన్మయావస్థలో ఉన్నారు. ఆ తన్మయావస్థ నుండి స్వస్థులై అగ్నిహోత్ర కార్యక్రమమునకు పూనుకున్నారు. వారు అగ్నిహోత్రం చేయు కార్యము వింతగొలిపినదిగా ఉన్నది. జమ్మికర్రను రావికర్రను ఉపయోగించి సాధారణంగా అగ్నిని పుట్టించేవారు. కానీ బాపనార్యులు మాత్రం సమిధలను అగ్నికుండమునందుంచి వేద మంత్రోచ్చారణ చేస్తారు. వెంటనే అగ్ని సృష్టి అయ్యి ప్రజ్వలిస్తుంది. అప్పలరాజు శర్మగారు కూడా ఇదే విధంగా చేస్తారు. వారి వంశమునందు అగ్నిపూజ కలదు. ప్రజ్వలించుచున్న అగ్నికుండమునందు దిగి ఆహుతలను వ్రేల్స్తారు. ఇది సాధారణంగా విశేష పర్వములందు చేస్తారు. ఈ విధంగా అగ్నిపూజయందు వారి శరీరమునకు గాని వస్త్రాలకు గాని అగ్ని వలన ఏ విధమైన ఇబ్బంది కలగదు. ఇది ఆశ్చర్యములకెల్లా ఆశ్చర్యం. బాపనార్యులు అగ్నిహోత్రము సల్పు కార్యము ఆనాడు ఎన్నిసార్లు వేదమంత్రాలు ఉచ్చరించుచున్నా అగ్ని సృష్టి జరగలేదు. శ్రీపాదుల వారు తమ తాతగారి దురవస్థను చూసి లీలగా నవ్వుకుంటున్నారు. తాతగారికి ముచ్చెమటలు పోస్తున్నాయి. అంతట శ్రీపాదుల వారు అగ్నికుండము వైపు చూసి, ఓయి అగ్నిదేవా, నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, తాతగారి దైవ కార్యానికి ఆటంకం కలిగింపకు, ఆవిరి వెంటగనే అన్నారు. అది అన్న వెంటనే అగ్ని సృష్టి జరిగి ప్రజ్వలింపసాగింది. శ్రీపాదుల వారు తాతగారి కలశమునందలి నీటిని తీసుకుని అగ్నిగుండంలో పోశారు. అగ్ని ఆరిపోవటకు బదులు మరింతగా ప్రజ్వలిస్తుంది. తాతగారు ఈ వింతను చూసి మరింత ఆశ్చర్యపోయారు. శ్రీపాదుల వారు ఇట్లా అన్నారు, తాత, నా ఈ అవతరణమునకు నీవును వెంకటప్పయ్య శ్రేష్ఠియు నరసింహవర్మయు కారకులు. అందువలన నీవు గాని మా నాయన గాని వెంకటప్పయ్య శ్రేష్ఠి నుండి గాని నరసింహవర్మ నుండి గాని ధన సహాయము గాని ధనేతర సహాయము గాని స్వీకరించినా అది దానము క్రింద లెక్కకు రాదు. ఆ రకంగా సహాయమును స్వీకరించకపోవుట దైవద్రోహం కూడా కాగలదు. అటువంటి సహాయము పరమేశ్వరానుగ్రహముగా భావించాలి. నాకు జన్మనిచ్చిన మాతృమూర్తి సుమతి మహారాణి మల్లాది వారికే కాదు, పైండా వారికి వత్సవాయి వారికి కూడా ఆడపడుచుగా భావించబడాలి. ఇది నా శాసనం అన్నారు. శ్రీపాదులు ఈ మాటలను పలికే సమయాన అప్పలరాజు శర్మయ్యను సుమతి మహారాణి కూడా అచ్చటే ఉన్నారు. వెంకటప్పయ్య శ్రేష్ఠి నరసింహవర్మయు యాదృచ్ఛికంగా అచ్చటనే ఉన్నారు. శ్రీపాదుల వారు ఇట్లా అన్నారు, నా సంకల్పము లేనిదే బాపనార్యుల వంటి మహాతపస్వి కూడా అగ్ని సృష్టి కావించలేడు. మా నాయన అగ్నికుండమునందు దిగిన అగ్నిహోత్రుడు తన ప్రతాపమును చూపించి తీరుతాడు. నా సంకల్పమునందు మార్పు జరిగిన వెంకటప్పయ్య శ్రేష్ఠి నిరుపేదగా మారిపోతారు. పుట్ల కొలది భూములున్న నరసింహవర్మ నిలువ నీడలేని వాడవుతారు. మీరందరూ నా సంకల్పమును అనుసరించే ఆయా స్థితుల్లో ఉన్నారు. నేను బిచ్చమెత్తుకుని వానిని మహారాజుగా చేయగలను, మహారాజును బిచ్చగానిగా మార్చగలను. నన్ను ఆశ్రయించిన నా భక్తునికి వాడు ఏది కోరినా ఇవ్వగలను. అయితే ఇక్కడకు అయితే ఇవ్వటానికి ముందు అంతటి ఉన్నత శక్తిని వీడు నిలుపుకోగలుగుతాడా, తన శక్తి సామర్థ్యములను లోకోపకారంకు వినియోగిస్తాడా లేదా అనే వాటిని పరీక్షిస్తాను. నాకు అవసరమని తోచినప్పుడు మన్నును మిన్నుగాను, మిన్నును మన్నుగాను మార్చివేయగలను. బాపనార్యులు కృతయుగంలో లాభాద మహర్షిగా ఉండగా వారికి మంగళ మహర్షి అను శిష్యుడొకడు ఉండేవాడు. మంగళ మహర్షి దర్భలు కోయుచుండగా పొరపాటున చేతికి గాయమై రక్తము స్రవించెను. ఆ రక్తము గడ్డకట్టి సుగంధభరితమైన విభూతిగా మారింది. ఆహా, నేను ఎంతటి గొప్ప సిద్ధిని పొందితిని అని మనసులో వానికి గర్వం కలిగింది. అంతటా పరమశివుడు ప్రత్యక్షమై తన చేతిని లీలగా కదిలించారు. హిమగిరుల నుండి మంచు పిళ్ళలు విరిగి పడుచున్నట్లు చెప్పలేనంతటి విభూతి వర్షించింది. పరమశివుడు ఇట్లన్నారు: త్రేతాయుగంలో భరద్వాజుడు పీఠికాపురంలో సవితృకారక చయనము చేయును. ఆ మహాచయనమునందు పేర్కొనిన విభూతిలోని లవలేశమును నీకు చూపించాను. అంతట మంగళమహర్షి గర్వము తొలగిపోయింది. శ్రోతలందరూ అవాక్కై శ్రీపాదుల వారు చెప్పేది వించున్నారు. శ్రీపాదులు ఇట్లా అన్నారు: ఈ పీఠికాపుర అగ్రహారంలో అడుగుపెట్టుట ఎన్నో జన్మల పుణ్యఫలం. నా ఈ అవతరణ సమయంలో మీరు నాతో నుండట చెప్పరానంతటి విశేషం. నా శక్తి అనుభవంలోనికి రావాలి అన్నా మొదట నీవు తీవ్ర సాధకుడవు కావాలి. అప్పుడు మాత్రమే నా శక్తి, కరుణ, వాత్సల్యము, రక్షణ, పాప విమోచనము నీకు అనుభవంలోకి వస్తుంది. నా జన్మభూమి అయిన ఈ బాపనార్యుల ఇంట నా పాదుకలు ప్రతిష్ఠించబడతాయి. నేను పీఠికాపురమున ఉదయవేళలో అమ్మ సుమతి ఒడిలో పాలను త్రాగెదను. మధ్యాహ్న సమయంలో పీఠికాపురంలో అమ్మ సుమతి నాకు గోరుముద్దలు చేసి అన్నం తినిపిస్తుంది. రాత్రి సమయంలో అమ్మ సుమతి ఒడిలో నుండి గోధుమతో చేసిన హల్వా తింటాను. నేను పీఠికాపురం నందు ఉన్నట్లే గంధర్వపురమున నరసింహ సరస్వతి రూపమున ఉంటాను. మధ్యాహ్న సమయమునందు ఖచ్చితంగా గంధర్వపురమున భిక్ష చేస్తాను. అంతర్నేత్ర దృష్టి కలవారలకు ఇవి స్పష్టంగా గోచరిస్తాయి. శ్రీపాదుల ఈ దివ్య వచనములను ఆలకించిన వారందరికీ సంభ్రమాశ్చర్యాలతో కూడిన ఒకానొక ఆనందము అనుభవమసాగింది. వారి కన్నుల వెంట సంతత ధారగా కన్నీరు వర్షిస్తుంది. శ్రీపాదులు తన తండ్రి చెంత చేరి వారి కన్నీటి బాష్పాలను తుడిచి ఇట్లా అన్నారు: సమయం వచ్చినప్పుడు నేను నా అన్నలిద్దరినీ అంగవైకల్యం నుండి ముక్తులను చేస్తాను. వారు మహాపండితులవుతారు. ధర్మ కర్మ బ్రహ్మ మార్గంలా ప్రవర్తిల్లెదరు. ఈ నరసింహవర్మ భవిష్యత్తులో ఛత్రపతి శివాజీ అను పేరు చక్రవర్తి కాగలడు. ఇతడు సనాతన ధర్మమును రక్షించుటలో బద్ధకంకణుడు.
అతనికి గురుస్థానంలో నా అన్న సమర్థ రామదాసనుడి పేర సమర్థ సద్గురుడవుతాడు. సమర్థ రాముడే తిరిగి శివగ్రామమున గజానన్ మహారాజన్ పేరు అవధూతయే ప్రసిద్ధిగాంస్తారు. మరి ఒక అన్న శ్రీధరనామంతో విఖ్యాతుడవుతారు. శ్రీధరుని కాలమునందే నా జన్మభూమి యందు నా శ్రీపాదుకలు ప్రతిష్ఠించబడతాయి. మహాపురుషులు, మహాయోగులు, అన్ని దేశముల వారు చీమల పుట్టల వలె లక్షల సంఖ్యలో నా దర్శనార్థము నా దర్బారునికి వస్తారు. వారు దత్త దిగంబర, దత్త దిగంబర, శ్రీపాదవల్లభ దత్త దిగంబర, నరసింహ సరస్వతి దత్త దిగంబర అంటూ తన్మయత్వంతో నృత్యం చేస్తారు. నేను కాలపురుషునకు అనుమతి ఇచ్చిన తక్షణమే కాగల కార్యములు క్షణంలో నెరవేరుతాయి. నా పేరిట మహాసంస్థానం ఒకటి ఏర్పడుతుంది. నా ప్రభావము అతిశయించి కొలదిని ఈ పీఠికాపుర క్షేత్రంలో గోష్పాదమంత భూమి కూడా క్రయము పొందుటకు అవకాశం లేకుండును. నేను నా వారు అనుకున్న వారిని అవసరమైతే జుట్టు పట్టుకొని ఈడ్చుకుని వచ్చి పీఠికాపురంలో పడవేస్తాను. ఎంతటి ధనవంతుడైనా ఎంతటి యోగి అయినా నా సంకల్పం లేక పీఠికాపురంలోని నా సంస్థానమునకు రాలేరు. ఇది నిశ్చయం. నా నిజతత్వము గ్రహించి ఆనందించండి. ఈ తరుణము మళ్ళీ రాదు. మానవుని అవగాహనలో సమస్త దేవతాశక్తులు నా స్వరూపమునందు ఉన్నాయి. నాకు దక్షిణ ఎవడైనా సమర్పించినా నేను దానిని నూరంతలు చేసి తరుణమాసన్నమైనప్పుడు వానిని అనుగ్రహిస్తాను. ధర్మమునకు విరుద్ధము కాకుండా ధనార్జన చేయవలెను. ధర్మమునకు విరుద్ధము కాకుండా కోరికలను అనుభవించవచ్చును. సత్కర్మలను ఆచరించుట వలన మోహము నశిస్తుంది. మోహము క్షయమైన పిమ్మట మోక్షం లభిస్తుంది. నాయనా శంకరభట్టు, వింటివా శ్రీపాదుల వారి అమృతవచనాలు? ఈ దివ్యోపదేశము తదుపరి ఆ మర్నాడు నరసింహవర్మ శ్రీపాదుల వారిని తమ గుర్రపు బండిలో తమ భూములను చూపించి తీసుకుని వెళ్లారు. వారికి పుట్ల కొలది భూములు కలవు. ఈ భూములలో అనేక రకముల పంటలు పండుతాయి. కానీ బీరపాదులు మాత్రము పుష్పించుట అరుదుగా ఉన్నది. పుష్పించుట తదుపరి ఆ పిందెలు శుష్కించిపోవుట జరుగుచున్నది. ఒకవేళ పిందెలు పెద్దవి అయి కాయలైన ఎడల అవి వంటకు పనికి రానంతటి చేదుగా ఉంటున్నాయి. ఈ విషయమును శ్రీపాదుల వారితో నరసింహవర్మ మనవి చేసుకున్నారు. శ్రీపాదుల వారు ప్రసన్నవదనులై ఇలా అన్నారు: మా ఇంటిలోని వారికి అందరికీ బీరకాయ పప్పు అనే వంటకము ప్రీతిగా మెండు. మా ఇంటిలోని వారికి ఇష్టము గనుక నాకు కూడా ఇష్టమే. అయితే పూర్వకాలంలో ఒకానొక దత్తోపాసకుడు ఈ భూమిలో తపమాచరించారు. ఈ పవిత్ర భూమి సాక్షాత్తు దత్తుడనైన నా పాద స్పర్శ కోసం తపన పడుచుంది. తన తపనను నీకు తెలియచేయటకు తన భాషలో ఈ విధంగా వ్యక్తీకరిస్తుంది. తప్పక ఈ నేల తల్లి కోరికను తీరుస్తాను. ఈ భూమికి నా స్పర్శ కలిగిన తరువాత ఈ భూమాత తత్వంలో మార్పు వస్తుంది. మంచి రుచి కలిగిన బీరకాయలను ఈ తల్లి మనకు అందిస్తుంది. తాత, నీవు నిర్భయంగా మా ఇంటికి ఇక్కడ పండిన బీరకాయలను పంపు.
ఇంటి వారితో పాటు నేను కూడా ఆ వంటకమును భుజించెదనని పలికారు. నాయనా శంకరభట్టు, చిత్రాతి విచిత్రము. ఆ రోజు నుండి ఆ నేలలో బీరకాయలు విపరీతముగా కాస్తున్నాయి. అవి మంచి రుచిగా కూడా కలిగి ఉన్నాయి. శ్రీపాదుల వారు నరసింహవర్మతో పాటు గుర్రపు బండి నుండి దిగి ఆ భూమిలోని కొద్ది ముహూర్తముల సమయము విహరించారు. ఇంతలో కొంతమంది చెంచు యువతి యువకులు ఆ ప్రాంతానికి వచ్చారు. వచ్చిన వారందరూ శ్రీపాదుల వారికి ప్రణమిల్లారు. శ్రీపాదుల వారి దివ్య వదనారవిందము పరివేష్టించి దివ్య కాంతి వలయం ఏర్పడింది. శ్రీపాదులు ఇట్లా అన్నారు: తాత, ఈ చెంచులు అందరూ నరసింహావతారమునకు సంబంధించిన వారు. వీరు ఆ మహాలక్ష్మిని తమ తోబుట్టువుగా భావించి ఆరాధిస్తారు. నీవు నరసింహస్వామికి భక్తుడవు కదా, నీవు వీరిని ఆశ్రయించిన నృసింహదేవుని దర్శన భాగ్యం పొందవచ్చు అన్నారు. శ్రీపాదుల వారు ఇట్లా పలకటం తమను ఆట పట్టించుట కొరకని నరసింహవర్మ వారు తలచారు. వారిట్లు పలికారు: ఓ చెంచులారా, మీరు నృసింహదేవుని చూశారా? వారి జాడ ఏదైనా తెలుపగలరా? దానికి బదులుగా వారిట్లన్నారు: అదేమంత గొప్ప భాగ్యం! సింహపు తల, మనుష్య శరీరం కలవాడు తిక్కరేగి ఈ అడవుల్లోనే తిరుగుచున్నాడు. మా సోదరి చెంచులక్ష్మిపై మరులుగొన్నాడు. మా చిన్నది కూడా వారిని ఇష్టపడింది. వారికి మేము వివాహం కూడా చేసి ఉన్నాము. మీరు కావాలనన్నా చెంచులక్ష్మిని, నృసింహుని కూడా తెచ్చి మీ ముందుంచగలం అన్నారు. ఈ పలుకులు పలికిన తదుపరి ఆ చెంచు యువతి యువకులు వడివడిగా పరిగెత్తారు. నరసింహవర్మ దీనినంతటిని వింతగా చూస్తూ ఉన్నారు. ఇంతలో తమ భూములకు అడ్డుపడి ఒక యువతియు యువకుడు వచ్చుట గమనించారు. అదృష్టవశాన నేను కూడా ఆ దారి వెంపటి పోచున్నాను. శ్రీపాదుల వారు నన్ను తమ వద్దకు రమ్మన్నారు. నేను వారి దరిచేరి ఇలా పలికాను: సుబ్బయ్య శ్రేష్ఠి, దూరం నుండి ఆ వచ్చువారు ఎవరనుకున్నావు? ఆ వచ్చేవారు బిల్వమంగళుడు, చింతామణియును. కొద్దిపాటి చితుకులను ప్రోగు చేయుము, మనము చితుకుల మంట వేద్దాము, అప్పుడు జరుగు తమాషాను చూడవచ్చు అన్నారు. నరసింహవర్మకు నాకు ముచ్చెమటలు పోస్తున్నాయి. ఆ వచ్చిన వారు బిల్వమంగళును చింతామణియే, సందేహం లేదు. వారిరువురు గురువాయూరు క్షేత్రం నందు శ్రీకృష్ణదేవుని దర్శనం చేసుకున్న తరువాత భాగ్యవశమున కురూరమ్మ అనడి మహాయోగిని దర్శించారు. ఆమె అప్రయత్నంగా వీరిని శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించింది. ఆమె ఆశీర్వ ప్రభావంన వీరిలో భక్తి వైరాగ్య బీజాలు పడినాయి. మంగళగిరి క్షేత్రమునందలి నృసింహుని దర్శించుకుని పీఠికాపురము శ్రీపాదుల వారి దర్శనార్థం వచ్చుచున్నారు. శతవృద్ధురాలైన ఆ మహాతల్లి మహాయోగిని కనుక ఆమె ఆశీర్వచన ప్రభావంన వారికి శ్రీపాదుల వారి దర్శనము ఇచ్చటనే లభించినది. ఇది ఆశ్చర్యకర విషయము. వారిరువురు మంగళగిరిలో ఇలా ప్రార్థించారు: మహాయోగిని కురూరమ్మ దీవెన ఫలించి దత్తాభిన్న స్వరూపులైన శ్రీపాదుల వారి దర్శనము మాకు కలుగునెడల నృసింహదేవుడైన నీ దర్శనం భౌతికముగా పొందగోర్చున్నాము.
చితుకుల మంట ప్రజ్వరిల్లుచుండగా బిల్వమంగళుడు, చింతామణియు తమ శరీరములకు దహన సంస్కారములు జరుగునంత బాధను అనుభవించారు. కొంతవడికి వారి శరీరముల నుండి వారిని పోలిన నల్లటి ఆకారములు బయటకు వచ్చి ఆ మంటలో పడి రోదిస్తూ ఆహుతి అయిపోయాయి. ఆ నల్లటి ఆకారములు ఆహుతి అయిన తరువాత వారిద్దరూ స్పృహలోనికి వచ్చారు. ఇంతలో చెంచులు తమ తోబుట్టువు చెంచులక్ష్మితో అక్కడికి వచ్చారు. నృసింహదేవుని రెక్కలు విరిచి కట్టి చెంచులు నృసింహదేవుని శ్రీపాదుల ముందుంచారు. ఇటువంటి చిత్రాతి చిత్రములు ఏ యుగములలోనూ జరగలేదు. శ్రీపాదుల వారి అవతార కార్యక్రమంలో లీలలు, చమత్కారములు కోకొల్లలు, అనూహ్యములు. శ్రీపాదుల వారిట్లా ప్రశ్నించారు: పూర్వయుగములందలి నృసింహుడవు నీవేనా? ఈ చెంచులక్ష్మి నీ భార్య అయినా? హిరణ్యకశ్యపుని వధించి ప్రహ్లాదుని రక్షించింది నీవేనా? దానికి శ్రీ నృసింహుడు అవునని ముమ్మార్లు పలికారు. చెంచులక్ష్మి నృసింహదేవుడును జ్యోతిస్వరూపంతో శ్రీపాదుల వారి శరీరంలోనికి ప్రవేశించారు. చెంచులు అంతర్ధానమయ్యారు. బిల్వమంగళుడు మహాభక్తుడై బిల్వమంగళ మహర్షిగా రూపొందారు. చింతామణి మహాయోగినిగా మారిపోయింది. చిత్రాతి చిత్రమైన ఈ లీలలు జరిగిన నరసింహవర్మ గారి భూములయందు ఒక గ్రామము వెలుస్తుందని, దానికి చిత్రవాడ అని వ్యవహరిస్తారని శ్రీపాదుల వారు సెలవిచ్చారు. వారు సత్య సంకల్పులు, సిద్ధ సంకల్పులు. 11వ అధ్యాయం సంపూర్ణం. శ్రీపాద శ్రీవల్లభుల వారికి జయము జయము. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 దత్త దిగంబర. జై గురుదత్త.